హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. గ్రామ వాలంటీర్ల వ్యవస్థలో వాలంటీర్ల సేవలను కొనసాగించవచ్చా అనే దానిపై చట్టపరమైనటువంటి స్థితి ఏంటి అనేది మనం ఈ వీడియో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మరి నూతనంగా ఫామ్ అయినటువంటి ఈ గవర్నమెంట్లో గతంలో వర్క్ చేసినటువంటి వాలంటీర్లు లేదా రాజీనామా చేసినటువంటి వాలంటీర్స్ని మరలా విధుల్లోనికి తీసుకుంటారా లేదా అనేటటువంటిది వాలంటీర్స్ అందరికీ కూడా హాట్ టాపిక్గా మారింది. సో దీని గురించి అనేకమైనటువంటి మెసేజ్లు వస్తూ ఉన్నాయి, అనేకమైనటువంటి విషయాలు ఫార్వర్డ్ అవుతూ వస్తూ ఉన్నాయి. సో దాని గురించి ఒక క్లారిటీ ఇద్దామని నేను వీడియో చేస్తున్నాను. అయితే అందరికీ తెలుసుండొచ్చు. సో ఒక న్యాయవాది గారు మనకు ఒక వివరణ అయితే ఇవ్వడం జరిగింది చట్టపరమైనటువంటి స్థితిని గురించి. సో అదేంటి అని అంటే, చట్టవిరుద్ధమైన మార్గాలలో లేదా రాజకీయ ప్రభావంతో ఏదైనా రాజీనామా చేసినట్లయితే అలాంటి రాజీనామాలు ఆమోదించబడవని చట్టబద్ధంగా స్పష్టం చేయబడిందని చెప్పేసి మనకి ఒక విషయాన్ని అయితే వివరించడం జరిగింది. సో ఏంటి అని అంటే, చట్టవిరుద్ధంగా లేదా రాజకీయ ప్రలోభాలతో, రాజకీయ ఒత్తిళ్లతో రాజీనామా చేయించినట్లయితే అటువంటి రాజీనామాలు ఆమోదించబడవని చెప్పేసి చట్టబద్ధంగా స్పష్టం చేయబడిందని మనకి అర్థమవుతుంది. సో అందువల్ల వాలంటీర్లు అందరూ తమ సేవలలో కొనసాగవచ్చు అని చెప్పేసి, కొనసాగడానికి అర్హులేనని చెప్పేసి మనకి తెలియజేయడం జరిగింది. సో వారికి వస్తున్నటువంటి గౌరవ వేతనం కానీ ఇతర బకాయిలు కానీ ఏవైనా కూడా ఆ ప్రయోజనాలు పొందేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి మనకు ఒక న్యాయవాది గారు అయితే వివరించడం జరిగింది. సో ఎవరైతే గతంలో వర్క్ చేసి రాజకీయ ఒత్తిళ్ళ ద్వారానో లేదంటే చట్ట విరుద్ధముగానో రాజీనామా చేసినట్లయితే అటువంటి వారిని తీసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి, వారు అర్హులేనని చెప్పేసి మనకు అర్థమవుతుంది. సో వ్యక్తిగతంగా ఎవరైతే రాజీనామా చేస్తారో, వారు సొంతంగానే రాజీనామా చేస్తారో అటువంటి వారికి అవకాశం లేదని మనకు అర్థమవుతుంది. సో ఇది అనేకమైనటువంటి గౌరవప్రద హైకోర్టులు మరియు భారత సుప్రీంకోర్టులు ఈ రెండింటి ద్వారా వివిధ తీర్పుల్లో ఈ ఇదే వివరించబడిందని చెప్పేసి మనకు తెలియజేయడం జరిగింది. కాబట్టి చిన్న వాలంటీర్ ఎవరైతే వాలంటీర్లుగా ఉంటూ ఉన్నారో వాళ్ళు రాజీనామాలు చేయించినా లేదా కొంత ప్రభావంతో ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇతర రాజకీయ నాయకులు కానీ వారి చేత రాజీనామా చేయించినట్లయితే ఇది ఆమోదించబడదని చెప్పేసి మనకి స్పష్టంగా అర్థమవుతుంది. సో దీని గురించి ఇంకా క్లారిటీగా మనకు రాగానే మరొక వీడియోలో నేను కలుసుకుంటాను. సో ఫ్రెండ్స్, అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో లైక్ చేయడం వల్ల అనేక మందికి రీచ్ అవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం వల్ల నేను అనేక వీడియోలు చేయడానికి నేను ఆసక్తి చూపిస్తాను. Thank you friends, thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.